Hi friends, welcome to my channel. Friends చూడండి ఫ్రెండ్స్, నేను ఒక ప్రాంతానికి అయితే వచ్చాను, అదే సుకుడుపుటు. అయితే ఆ కొండల్లో పైకి ఒక యూ పాయింట్ ఉంది. ఆ యూ పాయింట్ చూపించడానికి మీకు వచ్చాను. ఇప్పుడైతే నేను కొండ పైకి అయితే వచ్చాను, కొంత దూరం దగ్గరలోనే ఉన్నాను ఆ యూ పాయింట్ దగ్గర వెళ్ళడానికి. ఇప్పుడు మీకు ఆ చూపించబోతున్నాను, రండి ఫ్రెండ్స్ చూద్దాం. నేనైతే ఇలాగ వెళ్తున్నాను. దారి అయితే అసలు లేదనమాట.
అసలు లేదు,
దారి అయితే చిన్నదే అలాగా సెల్పేశారు. నేను కొత్తగా మీకు చూపించడం, పరిచయం చేయడానికి నేను యూ పాయింట్ దగ్గర మీకు తీసుకెళ్ళబోతున్నాను. అయితే చూసారా, పెద్ద అడవి అనమాట. అడవి అనేది పెద్దది ఏం లేదు, నార్మల్గా ఉంది. కానీ ఇదంతా ఏంటంటే అడవి లింబా చెట్లు అనమాట ఇదంతాను. ఇంకా పూత అయితే రాలేదు. ఇంకా ఇదంటే చాలా బాగుంటుంది అనమాట.
టైం పడుతుంది.
ఇది మనం చూడ్డానికి ఒక విచిత్రంగా ఉంటుంది. ఫ్రెండ్స్, దారి లేకపోయినా మీకు నేను మటుకు తీసుకెళ్ళబోతున్నాను. ఈ లొకేషన్ అయితే ఇదిగో, అదైతే గోమంపాడు. ఇదిగో ఇదంటే ఇది దమ్కెళ్ళే రూట్ అనమాట. ఇది చూపించు కెమెరామెన్, అదంతా అనమాట. చూసారా, నేనైతే యూ పాయింట్ పైకి వెళ్ళిపోతున్నాను. ఇదిగో ఇలాగుంది దారి అయితే ఇలాగుంది. అయితే ఇక్కడ అనేక రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా. ఇదిగో అడ్డ చెట్లు, అడ్డకాయలు, ఇదిగో అడ్డ గింజలు, అడ్డ పిక్కలు, అదిగో పెద్ద పెద్దవి అనమాట. నాకైతే భయం వేస్తుంది, చాలా పెద్దదనమాట. చూసారా, చాలా అద్భుతం బాబు, మామూలు కాదు. ఇదిగో చాలా భయంకరమైన లొకేషన్. నాకైతే కళ్ళు తిరిగిపోతున్నాయి. నాకైతే ఇంకా మామూలు కాదురా బాబు, కళ్ళు తిరిగిపోతున్నాయి. అదిగో చూసారా ఎలాగుంది. అమ్మో, ఇంకా పైకి ఎక్కాలా వద్దా అనిపిస్తుంది. నాకైతే చాలా భయం, చాలా భయం వేస్తుంది. అంటే నేను ఎప్పుడు ఇలాంటి దగ్గర ఎక్కలేదు, కానీ భయం వస్తుంది. కానీ మీకోసం తప్పదు. ఫ్రెండ్స్ చూసారు కదా, నాకైతే హ్యాపీ. ఇదిగో ఇదంతా ఆవులు తింటాయి, ఇది గడ్డి అనమాట. ఇది ఎక్కువ ఏంటంటే రెస్టారెంట్లు కూడా ఉంటాయి, ఇది ఉపయోగిస్తారు. ఇది చూస్తారు కదా, ఇది ఎక్కువ రెస్టారెంట్లు కానీ దీనికి ఉపయోగిస్తారు. ఇది ఇంకా పైకి ఎక్కాలి, ఇంకా చాలా పైకి ఎక్క ఎక్కాలన్నమాట. చాలా హైట్గా ఉంది. నాకైతే కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇంకా నాకైతే భయం భయంగా ఉంది. కానీ నేనైతే ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకైతే చాలా భయంగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో ఇది ఏంటంటే మల్లగరి చెట్టు అంటారు. ఇది మల్లగరి చెట్టు అనమాట. ఇది చిన్నదిగా ఉంటుంది, పువ్వు పూలు మటుకు పూస్తే అందంగా ఉంటుంది. పువ్వులు పూసే టైం అయితే రాలేదు. చెట్టు అయితే బాగుంటుంది. ఇది ఎక్కువ ఏంటంటే హౌస్ దగ్గర పెట్టుకుంటారు. ఇది చాలా బాగుంటుంది. నాకైతే చాలా భయంగా ఉంది. చూసారా, ఈయన పైకి అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇది చూసారా, అక్కడ వెళ్ళాలంటే నా ఓపిక అయితే లేదు. ఒక చెప్పకూడదు కానీ ఆకాశ ఆకాశానికి మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇది ఇంకా వెళ్ళాలా, ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే ఇదిగో చూడ్డానికి అద్భుతంగా ఉంది. చూసారు ఫ్రెండ్స్, ఒకసారి రూట్ కూడా ఒకసారి అలాగే వీడిచ్చేవా చూసారు కదా. నాకైతే ముఖం తిరిగిపోతుందిరా బాబు, చూడ్డానికి నాకు భయం భయంగా ఉంది. ఇది చూసారా, ఇటు కూడా అటు లోయవే, అటు లోయ అటు లోయ, మధ్యలో అయితే ఒక you point అంటే అద్భుతంగా ఉంది. You point చూడ్డానికి అయితే మీరు ఆ ఈ వేంగడ పంచాయతీ సుకుడుపుట్టు గ్రామము, అనంతగిరి మండలం ఇది. ఈ you point అయితే చాలా విచిత్రంగా ఉంటుంది, ఎక్కడైతే మనం చూడలేము. నాకు ఇంకా కింద చూస్తుంటే ముఖం తిరిగిపోతుంది, బుర్ర పిచ్చెక్కిపోతుంది. నాకైతే భయం భయంగా ఉంది. చూసారా, ఇటైతే టోటల్ అన్నీ చేస్తున్నారు కానీ వాళ్ళకి అలవాటు, నాకైతే అలవాటు లేదు. ఇంకా పైకి వెళ్ళాలి, అదిగో అక్కడ వెళ్ళాలి కానీ నా ఓపిక అయితే సరిపోవట్లేదు, ఓపిక అయితే కానీ నాకు సరిపోవట్లేదు. చూసారు కదా, అనేక చెట్లు ఉన్నాయి. మరి ఇదిగో ఇటు వెళ్ళాలంటే నాకు భయం భయంగా ఉంది. ఇదిగో అదంతా, ఇదిగో అదంతా ఊర్లు బందవలస, అదేమో ఏ ఏంటి తమ్ముడు అది ఆ ఊరు దాలింపుట్టు, సీడు వలస, అటు మా డొంకపుట్టు ఉంది, ఇది గోంపాడు.
డాల్ డాలింపుట్టు
అయితే కొండ పైకి చాలా హైట్గా ఉంది, you point లాగా దానికన్నా ఇద్రిపోయి ప్లేస్ అన్నమాట ఇది. అద్రిపోయి ప్లేస్ చాలా హైట్లో ఉన్నాం, కింద అయితే హైవే రోడ్ లాగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, అదైతే రోడ్ అనమాట. అలా వచ్చి ఇలా డంకి వెళ్ళిపోతారు అనమాట.
చూసారా రూట్ ఎలాగైతే ఉంది, చాలా డమ్కెళ్ళే రూటు.
చూడండి, అది గోమంపాడు.
ఈ రూట్ నుంచి మనం ఎస్కోట కూడా వెళ్ళవచ్చు.
మేము చాలా హైట్ కొండలు ఉన్నాం అనమాట. స్టార్టింగ్ పాయింట్ ఈ రోజు రావడం అనమాట.
ఇలాగెళ్తే ఇలాగెళ్తే మనం పాడర్ వెళ్ళవచ్చు, కించమండ వెళ్ళవచ్చు. మళ్ళీ ఇలా డౌన్ దిగితే ఇలాగ ఎస్కోట, వైజాగ్ అలాగ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది చూసారా, మళ్ళీ ఒకసారి ఇలా దిగుతాను, చూపిస్తాను. ఇక్కడైతే మనం ఎక్కలేం. ఇది ఏంటంటారంటే మేకలు ఎక్కువ తింటాయి. ఇది ఈ చెట్టు అయితే ఎక్కువ మేకలు తింటాయి. ఇది గొర్రె పోతులకి, ఓ మేక పోతులకి ఇది ఎక్కువ తినిపిస్తారు. దీన్ని తినే బట్టి ఇది బలం వస్తుంది అనమాట. ఎక్కువ ఏంటంటే ఇది తిన్ తినడం వల్ల ఆరోగ్యానికి అనేది ఎక్కువ వస్తుంది, ఆరోగ్యాన్ని ఉండడానికి అనేది తోడ్పడుతుంది ఈ చెట్టు అనేది. ఇది ఎక్కువ ఏంటంటే గిరిజన ప్రాంతంలో అయితే మేకలు తినిపించడానికి అయితే ఎక్కువ ఇది పెడుతుంటారు అనమాట. ఎక్కువ ఏంటంటే మార్కెట్లో తీసుకెళ్తే బరువు అనేది వస్తుంది, దాంట్లో ఎక్కువటే మంచి మంచి రంగులాగా వస్తుంది అనమాట ఈ చెట్టు తినిపించడం బట్టి. ఫ్రెండ్స్ ఇదైతే చూపించాను, కానీ నాకైతే మళ్ళీ ఇటు చూపించాలనుకుంటున్నాను, మళ్ళీ ముఖం తిరిగిపోతుంది. వీలైతే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో హైట్కి వెళ్ళాను, అదిగో కింద నుంచి అయితే ఆవులు అయితే తీసుకొస్తున్నారు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో ఇదిగో అదే ఆవులు అయితే తీసుకొస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, కింద కిందకైతే ఆవులు తీసుకొస్తున్నారు చూడండి.
నాకైతే భయం భయంగా ఉంది. చూసే తమ్ముడు చూ చూచారా, ఇదిగో భయంకరమైన ప్లేస్ అండి ఇది, రావడానికి భయంకరమైన ప్లేస్ ఇది.
బావా
కానీ మీకోసం అనేది నేను వెళ్ళడం వెళ్తున్నాను.
సప్తాపే సుత తప్పు సనత్లే హపే
చూసావా, ఇదిగో తమ్ముడు ఫోన్ అప్పుడే చూసారు కదా, ఇదిగో ఆ కార్ కూడా వెళ్ళిపోతుంది కింద, ఇదిగో కార్ కూడా వెళ్ళిపోతుంది.
హోలే. సరే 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 సరే.
కానీ ఇక్కడ నుంచి చాలా హైట్లో వచ్చాను నేను.
సిల్లాంగ్ నన్ను మెట్టువలసమన్నా
నేనైతే చాలా హైట్లో వచ్చాను.
ఏ మన వెనక ఫోన్ కింద.
ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే చాలా హైట్లో వచ్చాను.
హలో
ఇదిగో ఇదిలో ఇది ఇందాకలా చూపించి పూలు పూస్తే చాలా అందంగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఉన్నారు.
ఇదంతా మామూలు కాదు.
మా
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నాకైతే ఎక్కువ భయం భయంగా ఉంది. ఇది ఎక్కువ ఇందాకలా చూపించాను కదా, దీనికోసం ఎక్కువ ఏంటంటే కొత్త హౌస్లో కట్టినప్పుడు ఇదైతే ఉపయోగిస్తారు. ఎక్కువ ఏంటంటే ఈ పూలు అనేది చాలా అందంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. అలానే సూపర్ ప్లేస్ లొకేషన్లో వచ్చాను. ఇదిగో చాలా హైట్లో ఉంది, చూపించనా?
హలో
అదే ఇది హైట్లో, కానీ నాకైతే చాలా భయంగా ఉంది.
చూడండి, బంగారం లాంటి రాళ్ళు ఉన్నాయన్నమాట.
చాలా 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 హైట్లో వచ్చాను ఇది, ఎందుకంటే ఇది చూడడానికి నాకు భయం వేస్తుంది.
ఓడి అమ్మా. సరే అటు నుంచి చుట్టాను.
ఫ్రెండ్స్, లొకేషన్లో చుట్టుపక్కల అంతా ఒక మబ్బు, క్లైమేట్ అయితే ఎంత వెరైటీగా ఉందంటే అంత వెరైటీగా. చూసారు కదా ఎంత ఎలా వెరైటీగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, అదైతే మా ఊరు స్ట్రైట్గా కనబడుతుంది కదా అదే.
నాకైతే ఏంటంటే ఇదంటే ఊహించుకోలేని రీతిగా అనమాట.
చూడండి గోమంపడది. మమ్మమ్మ వ్యూ చూస్తే హైలైట్, బ్యూటిఫుల్, ఎక్సలెంట్.
ఇటు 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 చూపించు, అద్భుత రీతిగా మహానదిలాగా ఉంది ఇది.
మామా హాయ్ సాయి.
చూసావు కదా ఎంత అద్భుతం ఉందంటే అంత అద్భుతం. తమ్ముడు ఈ లొకేషన్ అయితే కింద షూట్ చేయి, ఎందుకంటే ఎంత హైట్లో వచ్చామనేది తెలిసిపోద్ది.
అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆరవల్లి పర్వతాలలాగా మేము ఎవరెస్ట్ శిఖరం లాగా పైన ఉన్నాం అన్నమాట. చూడండి, ఇలాంటి ప్రదేశాలు మీరు ఎప్పుడు చూసి ఉండరు.
చూడండి, అంటే ఒక శిఖరం లాగా అనమాట, ఒక పెద్ద ఎత్తున అయితే మేము ఉన్నాము.
ఇక చూడండి, పొగ మంచు కప్పేసి ఉంటే చాలా అందంగా కనబడుతుంది అనమాట అది.
తమ్ముడు ఇక్కడ షూట్ చేయరా, నాకు షూట్ చేయరా, ఇలాంటి లొకేషన్లో మళ్ళీ ఇంకా ఎప్పుడు వస్తావురా?
ఆ స్ట్రైట్గా కింద చూస్తే అది వాలాసి జెండా రోజు ఏరియా అనమాట అది.
ఇలా షూట్ చేయి,
మేము డౌన్కి వెళ్ళే సంత రూట్ అనమాట.
షూట్ చేయి, షూట్. ఇదిగో చూసారు కదా ఎంత అద్భుత లొకేషన్ అనమాట. మేము ఇప్పుడు వెళ్ళడానికి ప్రాణం అయితే మాకు అలా అల్లడిల్లిపోతుంది. ఇదిగో మేము ఇంకా వెళ్ళడానికి అయితే చాలా భయంకరమైన ప్లేసే. కానీ ఫ్రెండ్స్ ఇదిగో ఈ లొకేషన్.